గాక. దేవుని ద్వారా రోమా పత్రిక 14 అధ్యాయంలో 7లో మాట్లాడుతూ ఉన్నాడు. మనలో ఎవడను తన కోసమే బ్రతకడు, ఎవడను తన కోసమే చనిపోడు. మనము బ్రతికినను ప్రభువు కోసమే బ్రతుకుచున్నాము, చనిపోయినను ప్రభు కోసమే చనిపోచున్నాము. కాబట్టి మనము బ్రతికినను చనిపోయినను ప్రభువారమై ఉన్నాము అని మాట్లాడుతూ ఉన్నాడు. పౌలు గారు రోమా అనే సంఘానికి, రోమియోలకు రాస్తా ఉన్నాడు. ఈ మాట మన జీవితంలో ఎంతవరకు నిజము? మనలో ఎవరు నమ్ముతారు ఈ మాట? మనం బ్రతికినను ప్రభు కోసమేనా, మనం చనిపోయినను ప్రభు కోసమేనా? నమ్మదగిన మాటేనా ఇది? దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప ధన్యత ఉంటే ప్రభువు కోసం మనం చనిపోవాలి. చాలామంది అనుకుంటున్నారు వాళ్ళ విచ్చలవిడి జీవితం కోసం చనిపోతూ ఉన్నారు. నేను చాలా గొప్ప పని చేశాను, నేను చాలా ధనవంతుణ్ణి, నేను నా ఇష్టానుసారమైన జీవితం జీవించాను, నాకు ఎదురు లేదు తిరుగులేదు, నేను ఆడింది ఆట పాడింది పాట అనుకుంటున్నారు. మనము ప్రభువు కోసం పుట్టాము, ప్రభు కోసం బ్రతికాము, ప్రభు కోసం చనిపోవటంలో గొప్ప ధన్యత ఉన్నది. అది ఎవరికి ఉన్నది? అది క్రైస్తవులకు ఉన్నది, అది యేసుక్రీస్తు నమ్ముకున్న వారికి ఉన్నది. దేవుని బిడ్డలారా, దేవునికి అన్ని సమస్తము సాధ్యమే. ఇప్పుడు చనిపోతే నీ బంధువులు కానీ, నీ భార్య కానీ, నీ భర్త కానీ, మన పిల్లలు కానీ నువ్వు చనిపోవడమే మంచిదని అంటారా? మనం మన ఇల్లే నువ్వు చనిపోవడమే మంచిది అంటే మరి మన శత్రువులు మనల్ని ఏమనుకోవాలి? మన దేవుని గురించి తెలియని వాళ్ళు ఏమనుకోవాలి? దేవుని బిడ్డలారా, మరణము అది చాలామందిని మనం ఎలా బ్రతికాము అనే దాన్ని చాలామంది ఒకే రోజు చెప్పుకునే రోజు అది మరణము. దేవుని బిడ్డలారా, మనుషుల యొక్క నిజ స్వరూపాన్ని బయట పెట్టేది మరణము. దేవుని బిడ్డలారా, దానికి ఎదురుగా నిలబడ్డది ఎవరంటే క్రైస్తవులే. మరణాన్ని ఎదిరించింది, మరణాన్ని నవ్వుతూ స్వీకరించింది దేవుని బిడ్డలారా క్రైస్తవులు. ప్రభువుని అంటుకున్న ద్రాక్ష తీగలు మాత్రమే, ఇంకెవరు కానే కాదు, ఇంకెవరికి చేత కాదు. దేవుని బిడ్డలారా, ఉగ్రవాదులేమో చంపుతూ ఉంటారు, క్రైస్తవులేమో క్రీస్తు కోసం చనిపోతూ ఉంటారు. క్రైస్తవులకి ఉగ్రవాదులకి దేవుని బిడ్డలారా మన పాస్టర్స్కి ఉన్న తేడా అదే. దేవుని బిడ్డలారా, నీ మరణము నీకు సంతోషాన్ని ఇచ్చేదై ఉండాలి. నీ మరణము యొక్క జ్ఞాపకాలతోటి నీ కుటుంబము బ్రతకాలి. నువ్వు చనిపోవటం మంచిదనే మాట ఎప్పుడు కూడా నోటికి రాకూడదు.
మరణించిన తరువాత అనేకులు మన కోసము ఏ విధంగా మాట్లాడతారు అనే దాన్ని బట్టి మన జీవితం అంచనా వేయబడి ఉంటుంది. మనం చనిపోయినప్పుడు మన పిల్లలు వాళ్ళ కోసం మనం కష్టపడినా లేదనేది వాళ్ళు తెలుసుకుంటారు. వాళ్ళ కోసం మనం ఎంత ప్రయాసపడ్డం అనేది వాళ్ళు తెలుసుకుంటారు. దేవుని బిడ్డలారా, దేవుడు ఆ యొక్క ధన్యతను మనకిచ్చిండు. క్రైస్తవులమైన మనము ప్రభు కోసమే బ్రతకాలి, ప్రభు కోసమే పని చేయాలి, ప్రభువు దగ్గరకు అనేకులు నడిపించాలి. మనం ఎవరిని కూడా బ్రతిమలాడవసరం లేదు, లేకపోతే డబ్బు ఇవ్వాల్సిన అవసరం లేదు, ధనం ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఇష్టమైతే నమ్ముకుంటారు, లేకపోతే లేదు. మనం బ్రతిమిలాడవలసిన అవసరము లేదు దేవుని బిడ్డలారా. ఎందుకంటే ఈరోజు మనం కనిపెంచిన బిడ్డలకే వాళ్ళకి 18 సంవత్సరాలు వస్తే వాళ్ళ ఇష్టానుసారమైన పెళ్లి చేసుకోవచ్చు. ఎన్నో రకరకాలుగా వాళ్ళు బ్రతుకుతూ ఉంటే ముక్కు ముఖం తెలియని వాళ్ళకి మనము వాళ్ళని కొంతవరకే చెప్పాలి, వాళ్ళకి కొంతవరకే మనం తెలియజేయాలి. దేవుని బిడ్డలారా, అందరికీ మనము దేవుని గురించి చెప్పినా కూడా అందరూ వినరు, వినే అవసరం వారికి లేదనుకుంటా ఉంటారు. దేవుని చిత్తమైతే ఒకరోజు దేవుడు వాళ్ళకి సహాయం చేస్తే వాళ్ళకి మంచి చెడు ఏందో తెలుసుకునే ఆ ఆలోచన ఉంటే వాళ్ళు కూడా తప్పకుండా ఏదో ఒకరోజు ఈ సృష్టి సంగతి, ఈ సృష్టి ఎలా ఉన్నది, ఎవరి ఆధీనంలో ఉన్నది, వాళ్ళ బ్రతుకు ఏంటిది, మనిషి చనిపోతే ఏంటిది, ఎలా పుట్టిండు, ఈ సృష్టి ఎలా నడుస్తుంది అనేది ఎవరైనా ఒక ఆలోచన కలిగి ఉన్నట్లయితే తప్పకుండా దేవుని, నిజ దేవుడు ఎవరు, దేవుడు లేకుంటే ఈ సృష్టి ఎలా ఉన్నది, దేవుడు ఉంటేనే సృష్టి నడుతున్న సంగతి వాళ్ళకి తెలుస్తుంది. దేవుని బిడ్డారా, దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. దేవుని కోసమే బ్రతుకుదాము, దేవుని కోసమే చనిపోదాము. దేవుడు చేసిన మేలులు ఎన్నో ఉన్నాయి. ఎంతోమంది కరోనా సమయంలో చనిపోతే దేవుడు మనలను క్షేమంగా దాచుకున్నాడు తన గాయపడిన హస్తాల చాటున. మనకి ఇన్ని మేలులు చేసిన దేవుడిని మనం విడిచిపెట్టడం ఎంత మాత్రము కరెక్ట్ కాదు. దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. ఆమేన్.